మకర రాశిలో జన్మించి వివాహం కొరకు మళ్ళీ చెప్పిన పని పర్లేదు, గొంతు కూడా తేడా వచ్చింది. ఓకే, శ్రీమాత్రే నమ, జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశిలో జన్మించి వివాహం కొరకు ఎదురు చూస్తున్నటువంటి వధూవరులకి మరి వాళ్ళ వివాహ భాగస్వామిని ఎన్నుకునే విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఏ రాసులకు చెందిన అమ్మాయిలతో వివాహం వీళ్ళకి అదృష్టాన్ని భాగ్యోదయాన్ని కలిగించే అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని ఈ వీడియోలో మనం ఎన్నుకునే ప్రయత్నం చేద్దాం. మరి ముఖ్యంగా మకర రాశి అంటే ఒక విధంగా ఈ రాశికి శని ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. మరి సహజంగా మకర రాశి నుంచి ఏడవ రాశి అయినటువంటి కర్కాటక రాశి అన్నది మీ యొక్క భార్య స్థానం. అంటే ప్రతి ఒక్కరి జన్మజాతకంలో తల్లి స్థానం, తండ్రి స్థానం, సంతాన స్థానం అనేది ఉంటుంది. మరి ఐదవ స్థానం సంతానాన్ని తెలిపితే ఏడవ స్థానం అన్నది భార్య స్థానం అన్నమాట. మరి అటువంటి భార్య స్థానాధిపతి చంద్రుడు అవటం వల్ల మరి ఆ చంద్రుడు యొక్క ప్రభావం చేత ఎక్కువగా మకర రాశి వారికి ఒకటేంటంటే వివాహం అన్నది ఆలస్యం అవుతూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వివాహ సంబంధాలు బాగా దగ్గరకు వచ్చి ఏదో కారణం వల్ల చివరి నిమిషంలో ఆ సంబంధం వాయిదా పడడం కానీ వాళ్ళు డ్రాప్ అవడం కానీ జరుగుతూ ఉంటుంది. సర్వసాధారణంగా మకర రాశి వారికి నచ్చిన వివాహం అంటే మనకి ఈ అమ్మాయి నచ్చింది, ఈ అమ్మాయిని సెలెక్ట్ చేసుకొని మనం పెళ్లి చేసుకుందాం, ఇది అబ్బాయిలకు కూడా వర్తిస్తుంది, అమ్మాయిలకు కూడా వర్తిస్తుంది. నైంటీ నైన్ పర్సెంట్ జరిగే అవకాశం లేదు. అవతల వారికి అంటే మీ జీవిత భాగస్వామికి మీరు నచ్చితేనే వివాహం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో ఒక విధంగా మీరు రాజీ పడగలిగితే ఖచ్చితంగా మీకు వివాహం అనుకున్న విధంగా ఇన్ టైంకి జరిగే అవకాశం ఉంది. లేదు మీరు కోరుకున్న వధువు లేదా వరుడే కావాలంటే చాలా వరకు వెయిట్ చేయవలసి ఉంటుంది. దాని తర్వాత మకర రాశికి శని అధిపతి అవటం వల్ల వీళ్ళు ఒక విధంగా సర్వీస్ క్లాస్ సంబంధించిన వారు అన్నమాట, సేవాభావానికి సంబంధించిన వారు. కాబట్టి మరి సప్తమ స్థానం అన్నది అది కర్కాటక రాశి అన్నది అది రాచరికానికి సంబంధించింది, అంటే అది క్వీన్ ప్యాలెస్ లాంటిది. కాబట్టి సాధారణంగా ఈ కర్కాటక ఈ మకర రాశిలో జన్మించిన వారికి ఒక ఉన్నత స్థాయిలో హోదా కలిగినటువంటి తల్లిదండ్రులు, బాగా స్థితిమంతులైనటువంటి కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ రావడం జరుగుతుంటుంది. అంటే ఇది అబ్బాయి జాతకం అనుకోండి మకర రాశి, అమ్మాయి ఖచ్చితంగా ఉన్నత వర్గానికి చెందిందై ఉంటుంది. సో అది రివర్స్ కూడా జ ఈ విధంగా జరుగుతుంటుంది. కాబట్టి కొద్దిగా వివాహ జీవితంలో జీవిత భాగస్వామి యొక్క ఆధిపత్యం చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా ఏదో విధంగా విమర్శిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మరి ఈ మకర రాశి వధువు కానీ వరుడు కానీ సాంప్రదాయ ధోరణిలో రాజీగా వెళ్తే మంచిది. ఎస్పెషల్లీ ఈ రాశివారు మకర రాశి వారు సింహరాశి, కర్కాటక రాశి వారికి చెందిన వారితో వివాహం చేయకుండా ఉంటేనే మంచిది. ఎట్టి పరిస్థితుల్లో వివాహం జరిగినా కూడా ఇందాక మనం చెప్పిన విధంగా రాజీ ధోరణిలో కేవలం సబార్డినేట్గా వారికి ఉంటే ఎటువంటి సమస్యలు ఉండే అవకాశం లేదు. కానీ సాధ్యమైనంత వరకు ఇవి జరగకపోవచ్చు. కాబట్టి ఎస్పెషల్లీ ఈ రాశివారు ఈ రెండు రాశుల్ని ఖచ్చితంగా విడిచిపెట్టాలి. దాని తర్వాత ఇంకొక మెయిన్ నియమం ఏంటంటే ఈ మకర రాశి వారికి కుజుడు బాధకుడు, అంటే పదకొండవ స్థానం వృశ్చిక రాశి బాధక స్థానం. సో ఆ కారణం వల్ల ఏంటంటే ఈ బాధక స్థానానికి చెందినటువంటి నక్షత్రాలు చిత్త, ధనిష్ట, మృగశిర ఈ నక్షత్రాల వారితో కూడా వివాహాన్ని విడిచిపెట్టడం మంచిది. అంటే వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేవి, వీళ్ళకి జీవితంలో చేదోడు వాదోడుగా ఉంటూ వీళ్ళ అభివృద్ధికి ప్రోత్సహించే రాశులు లగ్నాలు ఏంటంటే మరి వృషభ రాశి, తులారాశి. ఈ రాశిలో జన్మించిన వారిని ఈ మకర వారు మకర రాశి వారు చేసుకుంటే జీవితం ధన్యమైనట్టే. ఏ స్థాయిలో ఉన్నా ఆఫ్టర్ మ్యారేజ్ అదృష్టవంతులుగా మారడం జరుగుతుంది. దాని తర్వాత మిథున, కన్య ఈ రాశుల వారితో కూడా నిరభ్యంతరంగా వివాహం చేసుకోవచ్చు. ఆలోచన పరంగా కానీ చేదోడు వాదోడుగా కానీ ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఇది కూడా అదృష్టయోగంగానే భావించవచ్చు. దాని తర్వాత మరి మకర రాశి వారు కుంభరాశి వారితో వివాహం చాలా వరకు ఓకే, ఏమి ఇబ్బంది లేదు. పరస్పరం అన్యోన్యంగా నేచురల్గా సహజంగా ఇద్దరు ఆలోచనలు ఇద్దరు భావాలు ఒకటే ఉంటూ జీవితంలో ముందుకెళ్ళే అవకాశం ఉంది. మరి నైంటీ నైన్ పర్సెంట్ ఈ వృశ్చిక రాశి మేషరాశి అవాయిడ్ చేయడమే మంచిది. ఒకవేళ చేసుకుంటే వాళ్ళ కింద అనుకూలంగా ఉంటూ వాళ్ళు చెప్పింది చేస్తే ఓకే, లేని పక్షంలో ఖచ్చితంగా ఇబ్బంది పడవలసి ఉంటుంది. సహజంగా ఈ మకర రాశి వారికి కుజదోషం వర్తిస్తుంది అన్నమాట. కుజుడు ఈ రాశిలో జన్మించిన వారికి రాశి యందు ఉన్న, రెండవ స్థానంలో ఉన్న, నాలుగు ఏడు ఎనిమిది పన్నెండవ స్థానంలో ఉన్న కుజదోషం వర్తిస్తుంది. కాబట్టి మరి వివాహం చేసుకున్నప్పుడు ఈ అబ్బాయి కుజదోషం ఉంటే అటువైపు వారికి కూడా కుజదోషం ఉన్నది చేసుకుంటే చాలా వరకు మరి రెండు న్యూట్రల్ అయి హ్యాపీగా ఉండే అవకాశం ఉంది. దానికి రివర్స్గా వెళ్తే మాత్రం నిరంతరం కొద్దిగా తర్జన భర్జనలు, చికాకులు, గొడవలు ఉంటాయి. అంటే కుజదోషం అన్నది ఎట్టి పరిస్థితులు పెద్ద దోషం కాదు. కుజదోషం వివాహ సంబంధించిన స్థానాల్లో ఉండడం వల్ల వాళ్ళు కొద్దిగా అగ్రెసివ్గా, కొద్దిగా డామినేట్గా, కోపంగా ఉంటా ఉంటారు. వాళ్ళ మాటే నెగ్గాలని ఆలోచిస్తూ ఉంటారు. దానికి అనుగుణంగా వీళ్ళు ఉంటే సరిపోతుందన్నమాట. దానికి వ్యతిరేకంగా ఉంటే ఇబ్బంది పడతారు. అందుకని కుజదోషం అంటే ఏం లేదు. ఒక విధంగా చెప్పాలంటే కోపం, పౌరుషం ఇటువంటివి తప్ప ఇదేదో ప్రాణాలు పోతాయి ఇంకోటి జరుగుద్దని మాత్రం ఒట్టి మాట. కేవలం ఆధిపత్య చలాయింపుల విషయంలో ఇద్దరూ సమానంగా ఉంటే సమానంగా వెళ్తారు కాబట్టి ఈ విధంగా చెప్తారు తప్ప కుజదోషం వల్ల ఏంటంటే ఏదో జరిగిపోతాయి, మాంగళ్యాలు తెగిపోతాయి, ఇదేం కాదు. ఇవన్నీ కూడా మూఢనమ్మకం. కేవలం వివాహ పంతంలో సమవుజ్య కొరకు ఈ విధంగా చూడవలసి ఉంటుంది. సాధారణంగా ఆలస్య వివాహానికి గ్రహాలే శుక్రగ్రహం కారణమవుతుంటుంది. అలాగే చంద్రుడు కూడా కారణమవుతూ ఉంటాడు. ఎవరి జన్మజాతకంలో లగ్నాలు రాసులతో పని లేకుండా శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉంటే, ఎస్పెషల్లీ శనితో కలిసి ఉన్న, రవితో కంబస్ట్ అయి ఉన్న, శుక్రుడు నీచపడి ఉన్న వివాహం ఆలస్యం అవుతుంది. అలాగే శని చంద్రుడు కలిసి ఉన్న, చంద్రుడిపై శని దృష్టి ఉన్న వివాహ విషయంలో ఆలస్యాలు జరుగుతూ ఉంటాయి. మరి వివాహ పీఠిక మీద రాశి చక్రం పరిశీలించినప్పుడు వివాహం కుజుని ద్వారా ఆలస్యం అవుతుంది అనుకుంటే కుజుడే వివాహం చేయవలసి ఉంటుందన్నమాట. అందుకని ఎక్కువగా దానికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి కుజుడు వివాహాన్ని తొందరగా ఇవ్వలేకపోతున్నాడు, ఏదో కారణాల వల్ల ఆలస్యం అవుతుంటే కుజగ్రహానికి పరిహారం చేసుకోవాలనుకుంటే సులభమైనటువంటి ఏకైక మార్గం ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి ఆలయంలో ఒక ఎనిమిది మంగళవారాలు మరి ఆంజనేయ స్వామికి తమలపాకులు సింధూరంతో అభిషేకం పూజ నిర్వహిస్తూ, మరి పసుపు రంగుతో కూడుకున్నటువంటి అరటిపళ్ళు మరి ఒక పద్దెనిమిది కానీ నలభై ఒకటి కానీ అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టడం, దానివల్ల తొందరగా వివాహం కుదిరే అవకాశం ఉంది.
ఇంకా అద్భుత రెమెడీ ఏంటంటే, మరి అందరికీ అవకాశం లేకపోవచ్చు, మరి కోతులకి ఎన్ని కోతులైనా పర్లేదు, మరి మీకు ఎంత వీలు కలిగితే అన్ని కోతులు కోతులు తినే ఆహారం, ముఖ్యంగా అరటి పళ్ళు, మిగతా పళ్ళు అన్నా కోతులకి లంసంగా ఏదో ఒకటో రెండో కాకుండా ఒక అరటిగెల కోతులకి ఆహారంగా వేయడం వల్ల కూడా మరి వివాహంలో కుజుని ద్వారా ఆలస్యమయ్యే దోషం తొలగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఒకేసారి కాకుండా రెండు మూడు సార్లు వేయచ్చు. ఇంకా వెరీ సింపుల్ ఏంటంటే ప్రతి మంగళవారం చీమలకి ఆహారం వేయడం వల్ల కానీ చేపలకి ఆహారం వేయడం వల్ల కూడా ఇది తొందరగా వివాహం జరిగే అవకాశం ఉంది. అదే రాహు కారణం వల్ల వివాహం ఆలస్యం అవుతుంది అంటే రాహు కారణం వల్ల ఎలా ఉంటుంది, వివాహం బాగా దగ్గరికి వచ్చి మిస్ అవుతుంటుంది. చాలా వరకు వివాహం కోసం ఎవరు పట్టించుకోకపోవడం, ఏదో ఒక రూమర్ పెడుతుంటారు అనమాట, అమ్మాయి ఇలాగా, అబ్బాయి ఇలాగా, ఆ కుటుంబం ఇలాగా, అందులో ఇలా జరిగింది అలా జరిగిందని వచ్చిన సంబంధాలు చుట్టుపక్కల వాళ్ళు పాడు చేస్తుంటారు. అది రాహు ప్రభావం వల్ల మనకు అర్థమవుతుంటుంది అనమాట. అప్పుడు ఏం చేయాలంటే మరి రాహుగ్రహ దోష నివారణం కనకదుర్గ అమ్మవారికి ఒక ఎనిమిది శుక్రవారాలు కుంకుమార్చన చేస్తూ ఆకుపచ్చ రంగుతో కూడుకున్నటువంటి నిమ్మకాయల దండ ఏదో ఒక శుక్రవారం వేయటం వల్ల, ప్రతిరోజు దుర్గా అష్టాత్తర పారాయణ వల్ల ఇతరుల నుండి వచ్చే నెగిటివ్ ఎనర్జీ దోషం నరఘోష తగ్గి వివాహం తొందరగా జరిగే అవకాశం ఉంది. సో ఏదైనా అందరూ కూడా కామన్గా వివాహం ఆలస్యమైనప్పుడు మంగళవారం రోజు నియమంగా ఉంటూ అటు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటూ చిన్న చిన్న పరిహారాలు ఏదో సింపుల్గా పాటించడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా వివాహం వివాహం అయిన వారికి వివాహ దోషాలు కూడా సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. ఇంకొక పద్ధతి కూడా ఉంటుంది, అయితే కొద్దిగా ఖరీదుతో కూడుకున్నది అవ్వచ్చు, అయినప్పటికి కూడా రత్నధారణ. ఎవరైతే దోషం కుజుని వల్ల వివాహం ఆలస్యం అవుతుందో వాళ్ళు వివాహం అయినంత వరకు కూడా మనకి పగడం అనే ఉంగరాన్ని ధరించవలసి ఉంటుంది. అంటే సాధారణంగా పగడాలు రకరకాల సైజుల్లో దొరుకుతుంటాయి. త్రికోణ ఆకారంలో ఉన్నటువంటి పగడం, మూడు త్రికోణాకారంలో ఉన్నటువంటి పగడం, అది పర్టికులర్గా రాగిలో రాగిలో తయారు చేయించి మరి స్త్రీలైతే ఎడమ చేయి ఉంగరం వేలికి, మగవాళ్ళైతే కుడి చేయి ఉంగరం వేలికి అది మంగళవారం రోజు మరి ధరించడం వల్ల, అంటే మళ్ళీ ఈ నక్షత్రంకి పడదు, ఆ లగ్నానికి పడదు, ఈ వాసికి పడదు, ఇలాంటి కథలు ఏమి పక్కన పెట్టి కేవలం వివాహం అనే సంకల్పంతో మరి ఆ ఉంగరాన్ని తయారు చేసి చక్కగా హనుమాన్ టెంపుల్లో కానీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో కానీ పెట్ పూజ చేపించి విధి విధానంగా పెట్టుకోవడం వల్ల ఖచ్చితంగా వివాహం అన్నది కుదురుతూ ఉంటుంది. ఇంకా దానికన్నా ఇంకా సర్వశ్రేష్టమైనది కనక పుష్య రాగం. అంటే మనకి గురుగ్రహ అనుగ్రహం లేనిది కూడా ఏది జరగదు. అందుకే పెళ్ళికి గురుబలం వచ్చిందా అని అడుగుతుంటారు. కాబట్టి మరి ఇదేంటంటే పెద్దగా ఇబ్బంది కలిగింది, ఎవరికి కూడా ఎటువంటి నష్టాన్ని కలిగించింది కలిగించదు. కాబట్టి కనక పుష్యరాగము. ఈ కనక పుష్యరాగం అనే ఉంగరం మరి సుమారుగా అటు ఇటుగా మూడు క్యారెట్లు ఉంగరం. అది బంగారంలో తయారు చేయించుకోవచ్చు లేదా వెండిలో తయారు చేయించవచ్చు. తయారు చేయించుకొని గురువారం రోజు గురు హోరలో, అంటే ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో మరి ఏదైనా ఆలయంలో, ముఖ్యంగా దత్తాత్రేయుడు ఆలయం సంబంధించిన దాంట్లో పూజ చేయించి గురువారం రోజు ఈశాన్య వైపు తిరిగి మీ పెళ్లి కొరకు ఎవరైతే బాగా ఆందోళన చెందుతున్నారో, ముఖ్యంగా మదరు మదర్ చేతి మీదుగా మీరు ఆ ఉంగరాన్ని కుడి చేయి చూపుడు వేలికి అబ్బాయిలు, ఎడమ చేయి ఉంగరం వేలికి అమ్మాయిలు ధరించడం. అయితే ఆ ఉంగరం ధరించే రోజు శనగపిండితో తయారు చేసినటువంటి మైసూర్పాకు కావచ్చు, బూందీ లడ్డు అవ్వచ్చు, అది మీరు కనీసం ఒక ఐదుగురికి పంచిపెట్టడం వల్ల వివాహం అన్నది కుదురుతుంది. ఇంకా స్త్రీలకి ఏంటంటే ఒక అద్భుతమైన రెమెడీ ఉన్నది. ఒక మంగళవారం రోజు ఎవరైతే వివాహం కొరకు ఎదురు చూస్తున్నారో అమ్మాయి గోరింటాకు గోరింటాకు తెప్పించి దాన్ని చక్కగా అంటే దాన్ని రుబ్బడం ఏదో జరుగుతుంది, దాన్ని తయారు చేస్తారు. అంటే చేతికి అలంకరించుకోవడానికి వీలుగా దాన్ని తయారు చేయాలన్నమాట. సొంతంగా అమ్మాయే తయారు చేయాలి, అంటే మిక్సీలు కట్టేయకుండా మరి పూర్వకాలం చేసినట్టు చేయడం వల్ల తయారు చేయించి మీకు అందుబాటులో ఉన్నటువంటి మీకు మేనత్త వరుసలో ఉన్న వాళ్ళకి, అటువంటి చుట్టుపక్కల వాళ్ళైనా పర్లేదు, మేనత్తలు ఉంటే ఓకే, వాళ్ళకి పుణ్యస్త్రీలకి వాళ్ళ ఇంటికి ఆహ్వానించి వారి చేతికి చక్కగా ఈ గోరింటాకు ఎవరైతే అమ్మాయి పెళ్లి కావాలో అమ్మాయితో అలంకరింపజేసి వాళ్ళకి సత్కరించాలంటే వాళ్ళకి ఏదో రవికులు గుడ్డ చీర జాకెట్ లాంటిది పెట్టి వాళ్ళ పాదాలకి నమస్కరించి, ఇంకా కూడా ఉంది మరి పాదాలకి పసుపది రాసి చక్కగా వాళ్ళని ముత్తైదుగా పూజ చేసుకొని వాళ్ళకి ఎంతమంది అయితే అంతమందికి, కేవలం ఒక ముగ్గురైతే చాలు, వాళ్ళకి చక్కగా భోజనం పెట్టి సత్కరించడం వల్ల కూడా వివాహంలో ఉన్నటువంటి తొందరగా వివాహం జరిగే సూచనలు ఈ పూర్వకాలం చాలా వరకు చేయిస్తూ ఉండేవారు. రాను రాను కాలగమనంలో ఇవన్నీ కూడా మారిపోవడం జరిగింది. కానీ ఏదైనా ఇటువంటి చిన్న రెమెడీలే మనకు బాగా పనిచేస్తుంటాయి. కాబట్టి ఇదైనా రెమెడీ అన్నది నమ్మకంతో చేయవలసింది. నమ్మకంతో ఏది చేసినా దాని ఫలితం చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. స్వస్తి.